సో లేట్ నైట్ బాగా కష్టపడి మీకోసం లైవ్కి వచ్చాము. ఈరోజు లైవ్లో ఒక స్పెషాలిటీ అయితే ఉంది. బ్రదర్ అనమాట, సయ్యద్ టెక్స్టైల్స్ ఓనరు, బత్తలపల్లి నుంచి. Hi brother.
Hi madam.
So last time మీ ఛానల్లోనే మనం పెట్టాము, గివ్ అవే ఇస్తున్నాము అని.
అవును. అవును.
సో ఇదేంటంటే సయ్యద్ మహబూబ్ టెక్స్టైల్స్లో కూడా లైవ్ ఇప్పుడు వస్తుంటుంది, అలాగే మన ఛానల్లో కూడా లైవ్ వస్తుంటుంది. ఈరోజు ఏంటంటే గైస్, ఒక 10 మంది రాని మాట్లాడతాను, అందరూ మంచిగా భోంచేసి ఇప్పుడు రిలాక్స్ అవుతుంటారు. లైవ్లో జాయిన్ అయిన తర్వాత మాట్లాడతాను, ఓకేనా? సయ్యద్ మహబూబ్ టెక్స్టైల్స్లో వాళ్ళకి కూడా హాయ్ చెప్పేద్దాం ఒకసారి. హాయ్ చెప్పండి బ్రదర్, మీ ఛానల్ వాళ్ళకి హాయ్ చెప్పండి. సరే, సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ వ్యూవర్స్కి అందరికీ కూడా హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి బత్తలపల్లిలో అయితే ఉన్నాము, లైక్ షాప్లోనే ఉన్నాం అన్నట్లు. ఇంకా లాస్ట్ వీక్ మనం అనౌన్స్ చేసినట్లే ఎవరైతే ఈ ఛానల్ని సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి లక్కీ డ్రా ద్వారా ఒక మంచి బహుమతి అయితే ఇస్తాము. ఫస్ట్ గివ్ అవే రన్ చేస్తున్నారు బ్రదర్ ఛానల్లో. అదైతే నేను ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నాను, ఎవరికి వచ్చింది ఏంటి అని చెప్పేసి. చాలా మంది మనకు స్క్రీన్ షాట్స్ పెట్టారు, ఒకసారి చూపిస్తాను. ఆ నేమ్స్ అన్ని ఒక చిట్టి రాసేసి ఇట్లా ఒక బాక్స్లో పెట్టామన్నమాట. ఎలా అంటే మన ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు చేసిన ఏమంటారు రవ్వ లడ్డూలు ఎలా సేఫ్గా దాచిపెడతారో అలా పెట్టాడు బ్రదర్. అంటే అంత ఇంపార్టెంట్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి మేము ఇవ్వబోయే గిఫ్ట్ ఒకసారి చూపిస్తాము, ఓకేనా? గిఫ్ట్ చూపించండి బ్రదర్. సూపర్ సూపర్ మంచిగా సీక్వెన్సీ వర్క్తో ఉన్న అందమైన సెట్ అనమాట. 2 pieces set, 2 pieces set అయితే ఇవ్వబోతున్నామండి.
2 piece.
అండ్ ఒకరికి కాదండి, ముగ్గురికి. ఇందులో మేము 3 షీట్లు తీస్తాము. ఈ ముగ్గురులో ఈ ముగ్గురు ఫస్ట్ వచ్చి 3 మెంబర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకైతే ఈ గిఫ్ట్స్ అయితే ఇవ్వబోతున్నామండి. లోకల్ కావచ్చు, లోకల్ వాళ్ళైతే కలెక్ట్ చేసుకోండి, నాన్ లోకల్ వాళ్ళైతే ఏం చేద్దాం బ్రదర్, అడిగి మళ్ళీ same WhatsApp number, brother number, WhatsApp number పెడతాము, కొరియర్ చేద్దాం ఒకసారి, ఓకేనా?
అడ్రస్ అడిగేద్దాము. courier చేసేస్తాము.
ఇది ఒకసారి డ్రెస్ చూపించేస్తాను, ఒకసారి చూడండి. 2 పీసెస్ సెట్ అండి, ఇలా అయితే వచ్చింది మొత్తం. ఇది ఇట్లా ఆలియా కట్ మోడల్లో సీక్వెన్సీ వర్క్ ఇలా అనమాట. సీక్వెన్సీ వర్క్ ఉంది, అలాగే మనకు ఆలియా కట్టు ప్లస్ నైరా కట్టు కూడా రెండు ఉన్నాయి. బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఉందన్నమాట, ఇలాగా. సో ఇంకా కూడా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ ఛానల్ని. యూట్యూబ్లో మంచి మంచిగా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు ఎప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్. వీటిలో మీకు సైజెస్ ఏ సైజ్ మీ రిక్వైర్మెంట్, ఇక్కడ వచ్చే ఎవరైతే బహుమతి గెలుచుకుంటారో వాళ్ళ సైజుని బట్టి మేము కావాలంటే ఆ సైజు పంపిస్తాం అన్నట్లు. ఇంకా ఓకే, ఎంతమంది ఉన్నారు అబ్బా లైవ్లో?
5.
ఓకే, ఒకసారి అందరూ కూడా హాయ్ అండి అందరికీ. ఒకసారి చాట్ చేద్దాము, ఎవరెవరు ఉన్నారు లైవ్లో చూస్తాను ఒకసారి. ఎప్పుడు Veda గారు ఎప్పుడు అంతే, మీరు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా లైవ్కి వస్తారని చెప్పి మమ్మల్ని తిట్టుకుంటుంటారు అందరూ కూడా. ఈ ఫోన్లో చేద్దామా లైవ్? ఓకే, నెట్వర్క్ ప్రాబ్లమా? ఓకే, ఒక్కసారి అందరికీ వస్తుందా?
ఆ ఛానల్ వేరేది
ఒక్క నిమిషం.
ఫోన్ చేయదు, మొబైల్ చేయదు.
సో కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉందంటే ఒక్క నిమిషం మనం ప్లే చేద్దాం. వస్తుంది. 14 మెంబర్స్ జాయిన్ అయ్యారు. అందరికీ హాయ్ అండి, హాయ్ హాయ్. ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అందరికీ కూడా. సో బ్రదర్, ఈ టైంలో శుభాకాంక్షలు చెప్పాలంటే మీ దాంట్లో ఏం చెప్తారు? అంటే ఇప్పుడు ఫాస్టింగ్ ఉన్నారు కదా, అప్పుడు ఏమైనా చెప్పాలంటే మంచి విషయం ఏం చెప్తారు?
అవునవును. ఏముంది మేడం, దువా చేయండి అని చెప్తాము.
దువా దువా చేయండి అందరూ మంచిగా.
దువా చేయండి అని చెప్తాము. అందరూ రంజాన్ రోజాలు బాగుండండి.
రంజాన్ రోజాలు బాగుండండి, దువా చేయండి.
మా గురించి కూడా దువా చేయండి.
దువా అంటే ప్రార్థించడం.
ప్రార్థన చేయండి.
ఓకే. సో నాకు కూడా నా ఛానల్ కూడా ఇంప్రూవ్ చేయండి, మీరు లేకపోతే అస్సలు లేను నేను. నన్ను కూడా బాగా మంచిగా దువా చేయండి.
అంతే మేడం.
అయితే నా గురించి కూడా దువా చేయండి. అలాగే ఫస్ట్ కామెంట్ అక్క స్వాతి గారు, చిన్ను హాయ్ హాయ్ అండి, అందరికీ హాయ్. సయ్యద్ రుక్సానా హాయ్, Veda గారు హాయ్ అండి. Bhavyasri hello hi. Mubeena clarity లేదు అని అంటున్నారు. ఓకే హాయ్, ఒక్క నిమిషం, నెట్వర్క్ కొంచెం కొంచెం దగ్గర రారా, నెట్వర్క్ ఇష్యూ ఉన్నట్లుంది, ఒక్కసారి నేను చూస్తా. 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 ఇందులో మీ మైక్ ఎదురు
ఇది న్యూ.
ఇది నేను ఇందులో న్యూ ఏది? ఇదా? ఇది కదా.
ఇది న్యూ.
ఓకే. అంటే రెండు మైక్ పెట్టుకున్నాను. నన్ను ఒక్క నిమిషం.
బ్రదర్, ఆ ఫ్యాన్ ఆఫ్ చేసారా?
మైకులు మిస్ అయినాయా?
సౌండ్ ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు కూడా.
హాయ్ అండి, వినిపిస్తుందా? హాయ్ అండి, వినిపిస్తుందా?
హ్మ్.
Okay done. ఇక చలో అండి, లైవ్ స్టార్ట్ అయిపోదాము. Okay done. Okay, so once again అందరికీ కూడా welcome back to our channel అండి, Explore with veda. అయితే నేను ఈరోజు ఉన్నాను బత్తలపల్లిలో అయితే ఉన్నాను. సో ఎందుకంటే ఆ బ్రదర్ చూసారు కదా, మనం చాలా టైం ఒక 2-3 వీడియోస్ కూడా చేసామన్నమాట. బ్రదర్ దగ్గర మంచి కలెక్షన్ అయితే ఉంది. సో ఈ రోజు వచ్చేసామన్నమాట బ్యూటిఫుల్ కలెక్షన్ చూసడానికి, రంజాన్ ఉగాది కలెక్షన్ అంతా కూడా మీకు Explore చేయడానికి అయితే. అండ్ రీసెంట్లీ పర్చేజ్ కూడా చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ తో మన ముందుకు అయితే వచ్చేసారు. అండ్ ఈ రోజు ఒక స్పెషాలిటీ అయితే ఉందన్నమాట, గివ్ అవే అనమాట. సో ఎవరైతే ఛానల్ ని అంటే సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ అని చెప్పి షాప్ పేరు మీదటే బ్రదర్ ఒక ఛానల్ కూడా ఉంది, ఆ ఛానల్ రన్ చేస్తున్నారు. సో మనం ఎప్పుడు వీక్లీ వన్స్ లేదా మంత్లీ ట్వైస్ అలా వస్తున్నాం కదా ఇక్కడికి. డైలీ కూడా వీళ్ళ దగ్గర ఉన్న అప్డేట్ కలెక్షన్ అంతా కూడా వాళ్ళ ఛానల్ ద్వారా మీకైతే చూపించడం జరుగుతుంది. సో దాని గురించి అని చెప్పేసి సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని screen shots brother mobile number పెట్టిన వారికి గివ్ అవే ఇస్తామని చెప్పేసి లాస్ట్ వీక్ అనౌన్స్ చేసాము. ఈ రోజు లైవ్ లో మీ ముందు ఇక్కడ ఓపెన్ చేయడానికి అయితే మేమైతే సిద్ధమైపోయాము. అండ్ డ్రెస్సెస్ కూడా మీకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నారండి. ఏకంగా ముగ్గురు ఎంచుకుంటున్నారు అన్నట్లు. ఇంకా 3 డ్రెస్సులు 2 పీసెస్ సెట్స్ అయితే ఇందాక చూపించాను నేను. ఈ 2 పీసెస్ సెట్స్ అయితే ఇవ్వబోతున్నారండి. ఓకేనా? ఫస్ట్ అయితే ఈ లక్కీ డ్రా అనేది ఓపెన్ చేద్దాము. ఎవరు వస్తుందో ఏంటో అని చెప్పేసి ఫస్ట్ గివ్ అవే కదా, అందుకు కొంచెం ఎలా ఉంది బ్రదర్?
ఆ!
Tension tension.
Tension. So మేము కొద్దిగా లేట్ అయిపోవడం వల్ల కొంచెం టెన్షన్ అయింది. సో మొత్తానికి అంటే మామూలుగా బేసిక్ గా గివ్ అవే అంటే ఒక్కటి ఇస్తారు, మీరేంటి మూడు పెట్టేశారు ఒకేసారి?
అవును. నాకు ఏదైనా కానీ ఇచ్చినా బాగుండాలి మేడం, వాళ్ళకు కూడా బాగుండాలా, మనకు కూడా బాగుండాలా.
బాగుండదు. ఓకే,
ఏదో గివ్ అవే అంటే చున్నీ ఇవ్వడము, లెగ్గింగ్ ఇవ్వడము, టాప్ ఇవ్వడము అలా కాకుండా సెట్ ఇస్తే గుర్తుంటుంది మనం ఇచ్చిన్నాము అనేది.
ఏదన్నా వాళ్ళు వేసుకోవడానికి ఈజీగా ఉండ. నేనేమంటాను అంటే సెట్ ఇచ్చారు బాగానే ఉంది, మూడు ఎందుకు ఇచ్చారు?
ఇస్తుంటాం, ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా 3 నుంచి 6 అయినా కావచ్చు, 6 నుంచి 9 అయినా కావచ్చు.
Support. Oh my god.
అది Subscribers మీద డిపెండ్ అయి ఉంటుంది సిస్టర్.
సో ఇది ముగ్గురికి గిఫ్ట్లు ఇస్తున్నారు అనమాట. ఎందుకు ముగ్గురు ఇస్తున్నారంటే షేర్ ఖాన్ డైలాగులు చెప్పారు ఇందాక. చెప్పండి, ఏం చెప్పండి? 3 నుంచి 6 కావచ్చు, 6 నుంచి 9 కావచ్చు అంట.
అది 9 కావచ్చు.
సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కూడా ఎవ్రీ వీక్ కూడా గివ్ అవే అనేది పెడతామన్నారు.
ఎవ్రీ వీక్ ఉంటుంది మేడం.
ఎవ్రీ వీక్ పెడతారండి. నెక్స్ట్ వీక్ కూడా ఇలానే లైవ్ లోనే అనౌన్స్ చేస్తాను. అయితే లాస్ట్ టైం గివ్ అవే చేసిన వాళ్ళలో కొన్ని నేమ్స్ అయితే ఇక్కడ రాసి పెట్టాం కదా, ఇవి అయితే ఓపెన్ చేద్దాము. ఇంకా మన లైవ్ ఇంకా ఎవరన్నా లైక్ చేయకపోతే లైక్ చేసేసేయండి. ఓకే, నేను అనౌన్స్ చేస్తాను. No sound, yes no sound అంట. నో సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వస్తుందండి, సౌండ్ వస్తుంది, వినిపిస్తుందండి. అంటే సౌండ్ అయితే వస్తుంది. లైక్ చేయండి. లైక్ ఇంకా 8 లైక్స్ వచ్చేసాయి. మొత్తం లైక్ చేసినట్లయితే నేను అనౌన్స్ చేస్తాను గివ్ అవేది. ఓకేనా? సో ఎందుకు మన ఛానల్లో పెట్టామంటే సయ్యద్ మెహబూబ్ ఛానల్లోనే పెట్టొచ్చు అన్నట్లు. ఇంకా అయితే ఒకసారి మనం ఫస్ట్ గివ్ అవే కాబట్టి మన ఛానల్ ద్వారా గివ్ అవే ఇస్తున్నారని చెప్పి అనౌన్స్ చేసింది మన ఛానలే. అలాగే ఇక్కడ లైవ్ లో కూడా మనమే చేద్దామని చెప్పేసి పెట్టాం. నెక్స్ట్ వీక్ నుంచి సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ నుంచి లైవ్ అయితే వస్తుంది, లైవ్ లో అనౌన్స్ చేస్తాం. ఓకేనా బ్రదర్? ఎలా ఉంది బ్రదర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ అయితే బాగుంది సిస్టర్.
బాగుందా?
అవును
మీరు పార్సల్ పంపిస్తున్నారు కదా, కస్టమర్స్ క్లయింట్స్ దగ్గర నుంచి ఏం ఫీడ్బ్యాక్స్ ఎలా ఉన్నాయి?
అవును, మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి సిస్టర్.
ఓకే, ఎందుకంటే అబ్జల్యూట్లీ మంచిగా ఉంటాయి, మీరు మంచి కలెక్షన్ ఇస్తున్నారు అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా ఇస్తున్నారు.
అవును అవును సిస్టర్.
నాకు కూడా ఇప్పటికి నేను 4-5 చేసాను కదా మనం, ఒక్కటి కూడా బ్యాడ్ కామెంట్ కానీ, లేకపోతే అక్కడ బాగాలేదని, రేట్ ఎక్కువని కానీ, క్వాలిటీ బాగాలేదని కానీ ఇప్పటి వరకు అయితే ఎలాంటి కామెంట్ అయితే రాలేదు, పర్సనల్ గా రాలేదు, అలాగే త్రూ సోషల్ మీడియా నుంచి కూడా రాలేదు అన్నట్లు ఇంకా.
అవును, 4-5 అయినాయి. అవును,
సో ఓకేనా? అయితే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలండి. మేము ఇంకా కష్టపడతాము, ఇంకా మీకు మంచి కలెక్షన్ చూపిస్తాము. ఏ టైం అయినా సరే మీకోసం మేము పని చేస్తాము. అయితే మీ సపోర్ట్ ఉండాలి, అది ఉంటే మాకు అదొక ఏం లేదు, అది ఎనర్జీ లెవెల్స్, ఎనర్జీ లెవెల్స్.
ఎనర్జీ. అవును, మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము అంత బాగా ఇది పర్ఫామ్ చేస్తాం అనమాట.
అవును, ఎందుకంటే అవును ఎంత హార్డ్ వర్క్ చేస్తారండి బాయ్, ఫుల్ మంచి కలెక్షన్ తీసుకుని ఎక్కడెక్కడ తిరుగుతాడండి.
మంచి మంచి వెరైటీస్ తెస్తాము.
మొన్న ఎట్లి మొత్తం తిరిగి వచ్చారు, మొత్తం జైపూర్ అవి ఇక్కడ ఒక 4-5 రోజులు ఉండేసి తిరిగి వచ్చారు బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికి. అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, లైక్ అప్డేట్ చేస్తాను. సరే తీద్దామా?
తీసేద్దాం సిస్టర్.
తీసుకోండి 1 minute.
ఒక్క సెకండ్ అని. సో ఎవరికైతే రాబోతుందో ఎవరైనా గెస్ట్ చేయండి, నాకు వస్తుంది నా పేరు మీకు వస్తుంది ఏమైనా గెస్ట్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఓకేనా? ఎవరైతే
ఇంకోటి చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ ఆ స్క్రీన్ షాట్ పంపించడం లేదు.
స్క్రీన్ షాట్స్ పెట్టట్లేదు, స్క్రీన్ షాట్స్ పెడితేనే మీకు ఈ లైక్ అంటే ఇదేమంటే ఇదేదో మీకు ఇవ్వడము అనేది కాదు, కానీ ఇది ఒక చిరు ఒక అంతే తృప్తి, ఒక కాంప్లిమెంటరీ అనుకోవచ్చు అంతే అనమాట.
అవును, మాకు తృప్తి అన్నమాట అదే అంతే.
సో ఒక బాండింగ్ ఏర్పడాలి, యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ నుంచి ఒక బాండింగ్ ఏర్పడాలి అంటే ఇంట్లో మనము ఏదైనా పండగ వస్తే మన అక్క చెల్లెలకి గిఫ్ట్లు ఇస్తుంటాం కదా, సో అలా అంటే అనుకోవచ్చు అంతేనా?
అంతే.
సో ఆ విధంగా సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. బ్రదర్ నెంబర్ అయితే ఉంటది, సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ దాంట్లో ఉంటది, అలాగే మన ఛానల్లో కూడా ఇస్తూ ఉంటాం వీళ్ళు వీడియోస్ పెట్టిన ప్రతిసారి కూడా. స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేయండి, మీరు విన్ అయ్యే ఛాన్స్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి వారం కూడా గివ్ అవే అనేది నడుస్తుంది అన్నట్లు ఇంకా, ఓకేనా? ఓకే, ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తున్నాను, ఇంక టైం ఎక్కువ వెయిట్ చేయను, వెయిట్ చేయదలుచుకోలేదు, ఇప్పటికి లేట్ అయిపోయి ఉంటుంది. సో అందరూ కూడా మన ముస్లిం సిస్టర్స్ బ్రదర్స్ అందరూ కూడా నా ఛానల్ని దువా చేయండి ప్లీజ్. ఓకే, తొందరగా Subscribers పెరిగిపోవాలి, ఓకేనా? అలాగే మంచి మంచి కంటెంట్స్ మన ఛానల్కి రావాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు కానీ కొంతమంది పరిచయం అయ్యారు, మంచి మంచి మనుషులను కలుస్తున్నాను, మంచి కంటెంట్ అయితే ఇస్తున్నాను, దానికి అంతటికి కారణం మీరే అన్నట్లు ఇంకా, ఓకేనా? బ్రదర్ ఛానల్ కూడా బాగా సపోర్ట్ చేయండి. చాలా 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 ఇన్నోసెంట్, చాలా హానెస్టీగా చేస్తాడు వీడియోస్ అన్ని కూడా, అండ్ బిజినెస్ కూడా అంతే హానెస్టీగా మెయింటైన్ చేస్తాడు. సో బ్రదర్ తీయండి తీయండి.
తీసేద్దాం సిస్టర్.
సో ఫస్ట్ చీటీ ఓపెన్ చేస్తున్నామండి. ఫస్ట్ ఎవరికి రాబోతుంది డ్రెస్ చూద్దాం.
Rupa from Bengaluru.
Rupa from Bengaluru. Wow wow, live లో ఉన్నారా అండి మీరు? రూపా ఫ్రమ్ బెంగళూరు అండి. సో వాళ్ళ నెంబర్ మీ దగ్గర ఉన్నాయి బ్రదర్?
నంబర్స్ ఉన్నాయి.
నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తాము, లైక్ మెసేజ్ పెడతాము, మీ ఇంటి అడ్రస్ పెట్టండి, మీకు కొరియర్ చేస్తాము. ఇక్కడ మనకి సైజెస్ వచ్చేటప్పటికి L, XL, XXL 3 sizes అయితే ఉన్నాయి 2 పీసెస్ సెట్ లో. మీకు ఏ సైజ్ కావాలనేది మీరు చెప్పండి, కొరియర్ చేసేస్తారు, ఓకేనా? నెక్స్ట్ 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 ఇంకొకటి సెకండ్ గిఫ్ట్ అనౌన్స్ చేస్తున్నారు. Second gift
Dodla Padmavathi, Macherla, Guntur district.
Macherla. మోయో ఎక్కడికి వెళ్తుంది ఇది? దొడ్ల పద్మావతి, మాచర్ల, గుంటూరు డిస్టిక్, మాచర్ల నియోజకవర్గం.
అవునండి, <laughs> సినిమా కూడా వచ్చింది కదా.
సినిమా కూడా వచ్చింది. ఎంత లాంగ్, నాకు హ్యాపీగా ఉంది. ఎక్కడెక్కడ వాళ్ళని అసలు మనకు ముఖ పరిచయాలు ఉండవు, ఏముండవు, కానీ ఒక బాండింగ్ అయితే వచ్చేసింది. నాకు అంతా కూడా సోషల్ మీడియా, యూట్యూబే కారణం కదా.
అవును అవును సిస్టర్.
ఇప్పుడు మన బ్రదర్ ఇచ్చే డ్రెస్సులు మీరు అందుకోబోతున్నారు. మీరు కూడా అండి మాచర్ల పద్మావతి గారు గుంటూరు డిస్టిక్ నుంచి ఎవరైతే మీరు లైవ్ ఒకవేళ చూడకపోతే వీడియో అయిన తర్వాత చూడండి. ఆ నెంబర్ బ్రదర్ నెంబర్ ఉంది మీ దగ్గర, సారీ మీ నెంబర్ బ్రదర్ దగ్గర ఉంది, మెసేజ్ చేయండి, చేస్తారు, మేమే చేస్తామండి.
ఇంకోటి తీసేస్తాం.
తీసేసేయండి.
Chandrika from Rajahmundry.
ఒక్కరు కూడా anantapur డిస్ట్రిక్ట్ వాళ్ళకి రాలేదు, ఏంటబ్బా.
<laughs>
చంద్రిక ఫ్రమ్ Rajahmundry అండి.
Rajahmundry.
మూడు కూడా మీరు కొరియర్ చేయాల్సి ఉంది ఇప్పుడు సార్.
చేయాల్సిందే, చేసేస్తాం sister, 100%.
Okay, మళ్ళీ ఒకసారి ఫైనల్ గా అనౌన్స్ చేద్దామండి. ఫస్ట్ చెప్పండి బ్రదర్, ఫస్ట్ ఎవరు?
First Roopa from Bengaluru అండి.
First gift Roopa from Bengaluru
morning మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత నాకు అడ్రస్ పంపించేస్తే మార్నింగే మీ గివ్ అవేది విన్ అయిన డిస్పాచ్ చేసేస్తాం అనమాట.
dispatch చేస్తారు. Second
Dodla Padmavathi, Macherla, Guntur district.
Okay,
Chandrika from Rajahmundry.
మూడు గిఫ్ట్లు అనమాట.
అవును,
ఈ వీక్ లో వచ్చిన గివ్ అవేలో విన్ అయిన వాళ్ళు వీళ్ళు ముగ్గురే అండి. సో మీకైతే సూపర్ సూపర్ thank you and మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, అలాగే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
వాళ్ళకి వచ్చిన గిఫ్ట్ అనమాట.
సో ఇప్పుడు ఇక్కడ మిస్ అయిన ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే ఫీల్ అవ్వని అవసరం లేదండి. మీ దగ్గర ఇంకొక ఫోన్ ఉన్నా, మీ హస్బెండ్ ఫోన్ లాక్కోనైనా సరే నెక్స్ట్ టైం సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ వీక్ కూడా గిఫ్ట్లు గెలుచుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వీక్ ఇది ఉండొచ్చు, ఇంకోటి కూడా ఉండొచ్చు, చెప్పలేము అనమాట. ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటారు. బట్ కంపల్సరీ మనకు నచ్చమైన క్లాతింగ్ సెక్షన్ మాత్రమే ఉంటుంది. ఇష్టమైన క్లాతింగ్ సెక్షన్ లో ఇస్తారు.
గివ్ అవే కూడా ఇచ్చినా కూడా వాళ్ళకు యూజ్ ఉండాలా, హ్యాపీగా ఫీల్ అవ్వాలా, ఏదో వచ్చిందిలే తీసుకున్నాంలే అనే లేకోకుండా.
యూజ్ ఉండాల, వద్దు.
అట్లా ఇవ్వాలనుకుంటే ఓ చున్నీనో లెగ్గింగో ఇవ్వచ్చు.
అవును, సింపుల్ ఒక చిన్న టాప్ ఇచ్చేయచ్చు, లైక్ బడ్జెట్ లో టాప్ ఇచ్చేయచ్చు.
అట్లా నాకు ఇచ్చేయచ్చు.
2 పీసెస్ సెట్ ఇచ్చారు. హ్యాపీ బ్రదర్, హ్యాపీ.
మనం ఏదైనా మనస్ఫూర్తిగా ఇస్తాము.
ఎందుకంటే నేను రెఫర్ చేసినందుకు మిమ్మల్ని ఈ బ్రదర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని మన వాళ్ళకి చెప్పినందుకు, మీరు చేసినందుకు, లైక్ ఇంత మంచిగా నాకు మర్యాద ఉంది మీరు చేయడం వల్ల, ఇలా మంచి గిఫ్ట్ ఇవ్వడం వల్ల. డ్రెస్సెస్ అన్నమాట. ఇక్కడ వినైన ఈ ముగ్గురికి కూడా ఈ డ్రెస్సెస్ ఇవ్వబోతున్నాము. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇంకొకసారి మిస్ అవునట్లయితే.
అది XXL.
So మనకు L, XL, XXL మూడు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
అవును,
ఈ ముగ్గురులో సైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి మాకు మేమే మీకు మెసేజ్ చేస్తాం కాబట్టి తెలుసుకుందాము, ఓకేనా. సో ఈ విధంగా అనమాట. 39 ఇంచెస్ తో టాప్ వచ్చేసింది, ఆలియా కట్ వచ్చేసింది. ఆలియా కట్ కూడా మనకి ఇక్కడ పైన అంతా యోక్ పార్ట్ అంతా వీనెక్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చింది, మంచి ప్రింట్ పైన కాటన్ లో అనమాట. ఇది కాటన్ అండి, సమ్మర్ లో కూడా మీకు మంచిగా ఉండడానికి కాటన్ లో ఇచ్చేసారు.
ప్యూర్ కాటన్. అవును,
అలాగే బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ప్యాంట్ వచ్చేసిందండి, ఫ్రీ ప్యాంట్. ప్యాంట్ కూడా చూడండి ఎలా ఉందో, ప్రింటెడ్ వచ్చేసింది Cotton లోనే.
ప్రింటెడ్ pure cotton.
ఇలా సేమ్ ముగ్గురు కూడా ఒకే కలర్ అండి. మళ్ళీ మళ్ళీ వేరే ఇంకొకరికి ఇంకోటి ఇచ్చారు, ఇంకోటి ఇంకోటి కాకుండా ముగ్గురికి కూడా ఒకే కలర్, సైజెస్ అయితే మారుతుంటాయి ఇంక అంతే. సో ఇదన్నమాట ఇవాళ first give away Syed Mehboob textiles channel give away అనేది. సో నెక్స్ట్ టైం నుంచి వాళ్ళ ఛానల్లో గివ్ అవే చేద్దాము. సో ఇది ఇవాళ లైవ్, దీని గురించి వచ్చేసారి మిమ్మల్ని అందరినీ కూడా డిస్టర్బ్ చేసినట్లున్నాను. సో ఎనీవేస్ అండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్స్, మంచి మంచి మనుషుల్ని పరిచయం చేస్తూనే ఉంటాను ఇలా అయితే నేను, ఓకేనా. స్టాప్ చేద్దామా ఇంకా?
Okay.
ఓకేనా, హ్యాపీనెస్.
<chuckles>
సరే, okay, thank you so much అండి. Bye bye. And like చేయకండి, అట్లయినా వెళ్ళొద్దండి, లైక్ చేసి వెళ్ళండి. కొత్తగా మన ఛానల్లో వచ్చిన వాళ్ళు గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.